నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం కావడంతో శ్రీ సరస్వతి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సతీ సమేతంగా ఆలయానికి చేరుకున్న ముఖ్యమంత్రికి ఆలయ అర్చకులు, అధికారులు స్వాగతం పలికారు. చినరాజగోపురం వద్ద స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ సీఎం కు పరివేష్టనం కట్టారు. అనంతరం చంద్రబాబు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు చెప్పారు.
భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుషోదిశానామృతప్రతీకో మృతయో నివేధి మృతం వేత్వా మధుచారవ్యం విదేవ పుత్రమభిరక్షతాయ. నమో నమోధిపతయేధిపతిరధిపతిరధిపతయే నమో నమోధిపతయేధిపతి అధిపతయేధిపతిరధిపతిరధిపతయేధిపతయేధిపతిరస్యధిపతిరధిపతయేధిపతయేధిపతిరసి అధిపతయేధిపతయే పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
వాయిస్ ప్రోగ్రామ్.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Tamim Ansariya, joint collector Ashutosh Srivastav, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాల, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, గుంటూరు ఛానల్ భూసేకరణ, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల సేకరణ, రైతాంగ సమస్యలు అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలను ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
మీ పేర్లు చదువుతున్నా గమనించండి. Why Yanadirao, Sheikh Karimulla గారు.
పొడిగింపు దాంట్లో భాగంగా 70 సంవత్సరాల నుంచి ఆందోళన కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ గుంటూరు జిల్లాకి మేము డబ్బులు కేటాయిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, సంతోషమే. అయితే భూసేకరణకు సంబంధించి ఇప్పటికి 5 గ్రామాల్లో గ్రామ సభలు పెట్టారు. కానీ ఇవాళ ఒక గ్రామం కొండపాడు, అంటే పత్తిపాడు మండలం కొండపాడు, గుంటూరు పక్కనే ఉంటది. ఈ గ్రామానికి సంబంధించి గ్రామ సభలో అధికారులు చెప్పిన ఆ యొక్క నష్టపరిహారం గురించి భయపడి కంగారు పడి ఇవాళ కలెక్టర్ గారి దగ్గరకు రావడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇవాళ ఈ గుంటూరు సిటీ సరౌండింగ్లో కోట్ల రూపాయలు విలువ గల భూములు ఉన్నాయి. అలాంటిది వీళ్ళ భూమికి గ్రామ సభలో మీకున్న రిజిస్ట్రేషన్ వాల్యూ పాత రేటు ఎప్పుడో 10 లక్షలు ఉందంట, దాని ప్రకారం మేము 1.5 రెట్లు ఇస్తాం, 2.5 రెట్లు ఇస్తాం అని చెప్పి బేరసారాలతో గ్రామ సభ జరిపారు. దీంతో రైతులు కంగారు పడ్డారు. అందువల్ల ఇవాళ మేము రైతు సంఘం మేము కోరేది ఏంటంటే, ఏదైతే ఒక మంచి ప్రాజెక్ట్ చేస్తున్నారు, కానీ చేసేటప్పుడు రైతులకు మరొక రైతులకు అన్యాయం చేయకూడదు. ఒకరు
అండి, మాది కొండపల్లి దగ్గర ఇబ్రహీంపట్నము.
కానీ మా అత్తగారి రేషన్ కార్డు కొనడం వల్ల నేను ఇక్కడ వచ్చాను. మా వైఫ్ రేషన్ కార్డు మా అత్తగారి దాంట్లో ఉంది, అది డిలీట్ ఆప్షన్ లేదంట. మా అత్తగారు ఒక్కళ్ళే ఉన్నారు. ఇప్పుడు నేను రేషన్ కార్డులో కావాలంటే మా అత్తగారి దాంట్లో జాయిన్ అవ్వాలంట. దాంట్లో అడ్మిట్ అవ్వాలంటే నా అడ్రస్ మార్చుకోమంటున్నారు, లేదంటే మా మ్యారేజ్ ఫోటోలు ఇవ్వమంటున్నారు. మా మ్యారేజ్ ఫోటోలు తేవడానికి మా మ్యారేజ్ ఫోటోలు ఏమో దిగి అతను వరదల్లో కొట్టుకుపోయిందంట, దానివల్ల మ్యారేజ్ ఫోటోలు లేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు నాకు రేషన్ కార్డు కోసం వచ్చాను.
మ్యారేజ్ ఎన్నాళ్ళైంది?
3 years 4 years అవుతుంది సార్.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నాను.
అప్పటి నుంచి ప్రయత్నం చేస్తాను. మా అత్తగారు దాంట్లో యాడ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు అందులో యాడ్ అవ్వాలంటేనేమో నాది అడ్రస్ మార్చ.
కార్డు లేదు తనకి, వాళ్ళ అమ్మగారి తరపున కూడా లేదు. వాళ్ళ ఫ్యామిలీ కార్డు పెట్టుకోవాలంటే కార్డు లేదు, మీకు రాదు, అప్రూవల్ ఉండదు, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇదే ఉంటది. లేదు మీరు అత్తగారి దాంట్లో యాడ్ అవ్వండి, లేదంటే ఒకవేళ యాడ్ అయినా కానీ మీకు డిలీట్ ఆప్షన్ ఉండదు, ఒకవేళ యాడ్ అయినా మీరు ఇక్కడే ఉండాల్సి వస్తుంది, యాడ్ అవ్వాలంటే మీరు విజయవాడ నుంచి ఇక్కడ మార్చుకోవాలి రేషన్ కార్డు అని అన్నారు. అసలు రేషన్ కార్డే లేదు కదా, ఎలా మార్చుకుంటాం మేము అని వీళ్ళు అడిగారు. అయితే వాళ్ళు అంటుంది ఏంటంటే, మా అత్త ఇది అమ్మాయి ఒకటే, ఆమెకి భర్త లేడు, పిల్లలు ఎవరు లేరు, ఆమె ఒకటే ఉంటే పెన్షన్ రాదు, భర్త చనిపోయాడు. వీళ్ళు అంటారు పెన్షన్ కదండి, మరి మా ఫ్యామిలీ మాకు ఉండాలి, ఆమె ఆమెకు ఉండాలి కదా, ఆమెకంటూ ఎవరు లేరు అని అన్నారు. మా దానికైతే.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. మూల నక్షత్రం సందర్భంగా జ్ఞాన సరస్వతి దేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. చిన్నారులతో అక్షరాభ్యాసం కూడా నిర్వహించారు. సరస్వతి దేవి పూజా కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు కుటుంబ సమేతంగా హాజరై దైవ దర్శనం గావించారు.
చేస్తూ మిమ్మల్ని బాధపడుతూ నేను బాధపడుతూ జీవించాల్సి వస్తుంది. అది కావాలా లేదా బాగా చదువుకొని పెద్ద స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నారు. మీరందరూ కూడా అది
అర్పయే నిత్యో త్వామహం ధారణా మేధా వాగ్దేవి విధివల్లభ భవానీ భవ సంతాప. యాత్రికాకి బొట్టు పెట్టమాకు. శుభ్రవస్త్రాన్వితా యావీణావరదండమండితకర యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత గంగా ప్రదాయిని ధీమహి తన్నో జ్ఞాన సరస్వతి ప్రచోదయాత్. పంతులు గారికి హారతి రెండు చేతులు అమ్మవారికి అద్ది మీ కళ్ళకెత్తుకోండి. అమ్మల కన్నకు ఆదిపరాశక్తికి సరస్వతీదేవికి కాశ్మీర పురవాసినికి అంకమ్మ తల్లికి సుబ్రహ్మణ్య.
శ్రీ చుట్టుకుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో మహావైభవోపేతంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా 7వ రోజు అమ్మ మనకు జ్ఞాన సరస్వతి దేవి రూపంలో దర్శనమిస్తూ ఉన్నది. ఈ రోజు మూలా నక్షత్రం సందర్భంగా మన యొక్క చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో మహావైభవోపేతంగా ఈ యొక్క దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో జరుపుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క జ్ఞాన సరస్వతి పూజా కార్యక్రమం అనేక మంది విద్యార్థిని విద్యార్థులచే మహావైభోగంగా నిర్వహిస్తూ ఉన్నాం. చుట్టుగుంట పోలేరమ్మ తల్లి భక్త బృంద కమిటీ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల యొక్క సహాయ సహకారాలతో అంగరంగ వైభవంగా మన గుంటూరు పట్టణంలోనే చాలా వైభోగంగా ఈ యొక్క దేవీ నవరాత్రి మహోత్సవాలను చేస్తూ ఉన్నాం. 7వ రోజు అమ్మ జ్ఞాన సరస్వతి దేవి రూపంలో ఈ యొక్క గుంటూరు నగరాన్ని కాపాడాలని, అలాగే డయేరియా లాంటి మహావ్యాధులు ప్రబలుతా ఉన్నాయి, అవన్నీ.
చుట్టుకుంట పోలేరమ్మ తల్లి దేవస్థానం నందు ఏడో రోజు దేవీ నవరాత్రులు సందర్భంగా ఈరోజు సరస్వతీ దేవి తల్లి మూలా నక్షత్రం పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు వేలాదిగా వచ్చి అమ్మవారి దగ్గర సరస్వతి పూజ అలంకరించి కమిటీ వారి ఆధ్వర్యంలో బుక్స్, పెన్స్, అట్లానే తీర్థ ప్రసాదాలు చిన్నారులు అందరికి కూడా దేవస్థానం కమిటీ వారు అందజేయడం జరిగింది. ఇలాగనే ఈ 4 రోజులు కూడా నా దేవీ నవరాత్రులు అత్యంత వైభవంగా చుట్టుగుంట పోలేరమ్మ తల్లి దేవస్థానంలో జరపబడును. వేలాదిగా.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
నా పేరు మొండిదాక శ్రీనివాసరావు, మాది నంబూరు. నాకు నంబూరు గ్రామంలో 8 సెంట్ల స్థలం ఉంది. అది నా తల్లిదండ్రులు నాకు వాళ్ళ కష్టార్జితం కొని నాకు రిజిస్టర్ చేశారు నేను చదువుకునే సమయంలో. అయితే మేము తర్వాత ముగ్గురు అన్నదమ్ములం అయితే అది రిజిస్టర్ చేయించుకుందాం అని చెప్పేసి బాగపంపిణీలు చేసుకొని సబ్ రిజిస్టార్ ఆఫీస్కి వెళ్తే ఇది అసైన్డ్ ల్యాండ్, ఇది రిజిస్ట్రేషన్ చేయటం కుదరదు అని చెప్పారు. అదేంటండి ఇది నాకు రిజిస్టర్ డాక్యుమెంట్ అని చెప్పేసి నేను చూపించినా కానీ మా లెక్క ప్రకారం ఇది అసైన్డ్ ల్యాండ్, రిజిస్టర్ చేయటం కుదరదు, ఎవరు అమ్మకూడదు కొనకూడదు అని చెప్పారు. అయితే నేను ఈ మధ్య 2009లో నంబూరు తాతయ్య అనే అతనికి 1 లక్ష రూపాయలు అవసరం కోసం డబ్బులు తీసుకున్నాను. దాన్ని నువ్వు చేసిన తప్పును తప్పించుకోవడానికి నా మీద బైండ్ ఓవర్ కేసు పెట్టి నన్ను 5 లక్షల రూపాయల ఫైన్ అని చెప్పేసి బెదిరిస్తున్నావు అని నేను ప్రశ్నిస్తే, ఇంకా వాళ్ళు ఏం చేసి ఇంకా నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ మీద ఇంకా వేరే కేసు పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి బెదిరించిపోయాను. దానికోసం నేను కోర్టు చుట్టూ పోలీస్ ఎస్పీ ఆఫీస్కి ఇప్పుడు దగ్గర దగ్గర 10 సార్లు వచ్చాను, కలెక్టర్ ఆఫీస్కి 10 సార్లు వచ్చాను. అయ్యా అసలు న్యాయం ఏందో నిజమేందో నిర్ధారించకుండా తిప్పుతానే ఉండారు, వాడు ఇల్లు కడతానే ఉండాడు. నాకు న్యాయం చేయట్లేదు. నా స్థలాన్ని నాకు అప్పగించడానికి కూడా పోలీస్, నేను బలహీనంగా ఉన్నాను, వాడు బలంగా ఉన్నాడు, తను ఆక్రమిస్తున్నా, దౌర్జన్యం చేస్తున్నాడు. నంబూరు.
మాది పొన్నూరు దగ్గర సంగుపాలెం కోట విలేజ్ అండి. నాది. నాకు పొన్నూరు పరిధిలో ఒక 94 సెంటు 12 years back కొనుక్కున్నానండి. నేనే చేసుకున్నాను. నేను అటు వెళ్ళిన తర్వాత మా బ్రదర్ చూసుకుంటా ఉంటాడండి. అందుట్లో ఒక అతను నా గ్రాడ్యువల్గా ఒక 6 సెంట్లు ఆక్రమించుకున్నాడు ఇయర్ బై ఇయర్. ఇంకొక అతను కొద్ది రౌడీ షీటర్, నాన్నపని నంగినేటి సోదరు అని, అందుకొంచెం అతనికి బ్యాడ్ ఉందండి, లోకల్గా ఎవరైనా చెప్తారు మీకు. అతను పక్క చేనుకొని సమ్మర్లో నాకు తెలియకుండా ఒక 4 సెంట్లు ఆక్రమించేసుకున్నాడు. నాది ఆ చేలోకి వెళ్ళినట్టు ఉంటుంది, అది స్ట్రైట్ చేసి పైసేసి రాళ్ళు వేసేసుకున్నాడు. అడిగితే మా మీదకి దౌర్జన్యం చేయపోయాడు. నేను సైడ్ అయ్యాను. అతను కొంచెం పొలిటికల్గా అంతకుముందు గవర్నమెంట్లో ఇన్ఫ్లుయెన్స్ ఉంది సార్, ఏం చేయలేక ఊరుకున్నాను సార్. తర్వాత మొన్న ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అఫీషియల్గా ఈ కార్యక్రమం సోమవారం ఉండే కార్యక్రమం పెట్టుకున్నానండి. 1 year అయింది. ఈ మధ్యలో మా పాప ఒక ఆమె చనిపోవడం వల్ల కొలతలు సమ్మర్లో కుదరలేదు. మళ్ళీ ఈ మధ్య ఎంఆర్ఓ గారిని కలిస్తే కొలిసి పెడదామండి, సర్వే లీవ్లో ఉన్నాడు అన్నారు. కొంచెం ఈసారి కొలను ఇస్తారు, కొలుసుకున్నాను. కొలుసుకుంటే 10 సెంట్లు వచ్చింది సార్. 10 సెంట్లు వచ్చింది, ఇచ్చానండి. 10 సెంట్లు వచ్చింది, 10 సెంట్లు వచ్చింది. 6 సెంట్లు ఒకటి ఆక్రమించుకున్నాను, 4 సెంట్లు సరి.
గుంటూరులో కూరగాయల హోల్సేల్ వ్యాపారాలు సాగే విషయంలో త్వరలో సస్పెన్స్ వేయనుంది. ఈ మేరకు కొల్లి శారదా హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారుల సంఘం సంఘ ప్రతినిధులు కాకుమాను పున్నారావు, ఎల్ దుర్గాప్రసాద్, ఆల్తాఫ్, టి శ్రీనివాసులు, ఎల్ తాండవ కృష్ణ భాష సోమవారం మీడియాతో మాట్లాడారు. పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్ లో అక్రమంగా వ్యాపారం చేస్తూ రైతులను రాకుండా చేస్తున్నారని చెప్పారు. అనధికారికంగా ఆస్తులు కూడా వసూలు చేస్తున్నారని ఆరోపించారు. 3 కోట్ల రూపాయల వరకు తమ ద్వారా నగరపాలక సంస్థకు ఆదాయం వస్తుందని తెలిపారు. కోర్టు తీర్పు వచ్చిన సందర్భంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులను కలిసి వినతి పత్రం అందజేశామని అన్నారు. అక్టోబర్ 10వ తేదీలోగా అన్నపూర్ణ కాంప్లెక్స్ ను సీజ్ చేయాలని హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందని వారు వెల్లడించారు. ఈ విషయాన్ని కూరగాయలు సరఫరా చేసే రైతులు, వ్యాపారులు గమనించాలని సూచించారు.
అంతా పాడుకున్నాం, అంతా డబ్బులు కట్టేసాము. కానీ ఇక్కడ వ్యాపారం జరగకుండా వితౌట్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా పాత లీజుదారులు అన్నపూర్ణ కాంప్లెక్స్లో పర్మిషన్ లేకుండా వ్యాపారం చేస్తా మా దగ్గర రైతులను రానియకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మేమేమో ఎక్కువ రేట్లో బాగా అద్దెలు పెట్టాము. ఇక్కడ వ్యాపారం ఎవరు రైతులను రానియకుండా వాళ్ళు తప్పు మాటలు చెప్పి అక్కడే వ్యాపారం చేస్తూ ఉన్నారు. దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళ కమిషనర్ గారిని, మేయర్ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని అందరినీ కలిసాము. కలిస్తే మాకు సానుకూలంగా చెప్పి ఈ రోజు నుంచి మీరే మొత్తం షాపులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరే వ్యాపారం చేయండి, వాళ్ళకి ఎలాంటి పర్మిషన్ లేవు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం, 10వ తారీఖు లోపు వాళ్ళందరూ సీలేస్తాము, అన్నపూర్ణ కాంప్లెక్స్ మీరు వ్యాపారం చేసుకోండి అన్నారు. వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ రావాల్సిన డబ్బులు మా ద్వారా అయితే ఎక్కువ డబ్బులు వస్తూ ఉంటాయి, నెలకి 2-3 కోట్లు వస్తూ ఉంటాయి రెంట్, వాళ్ళు కట్టేది 5 లక్షలు. ప్రభుత్వం వచ్చే డబ్బులు కూడా గండి కొడతా వాళ్ళు అక్రమ వ్యాపారం చేస్తూ ఉన్నారు. మేము ఈ రోజు నుంచి ఇక్కడే అందరం కలిసి పాట పాడుకున్న వాళ్ళందరం ఇక్కడే వ్యాపారం చేస్తూ ఉంటాం, రైతులను కూడా ఇక్కడికే రావాలని మేము చెప్తా ఉన్నాము. వాళ్ళు అది కోర్టు గైడ్లైన్స్ ఈ నెల వచ్చే నెల 10వ తారీఖు వరకు ఇచ్చారు. వాళ్ళని అంటే ఇక్కడైతే వ్యాపారం చేసుకోమని మమ్మల్ని చేసుకున్నారు, వాళ్ళకి ఎక్కడ వ్యాపారం చేసుకోమని ఏమీ లేదు. అన్నపూర్ణ కాంప్లెక్స్ మీద యాక్షన్ తీసుకోవడానికి ఇచ్చారు అంతే. మేమైతే వ్యాపారం చేసుకోవచ్చు, ఇక్కడే పర్మిషన్ ఉంది. ఆ అన్నపూర్ణ కాంప్లెక్స్లో ఎలాంటి పర్మిషన్ లేవు, విరుద్ధంగా కట్టారు, విరుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నారు. అది.
నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, మేయర్ గారికి కృతజ్ఞతలండి. మేము ఇచ్చిన ఈ రోజున కొల్లిశారద హోల్సేల్ కూరగాయల మార్కెట్ నూతన లీజుదారులు అందరం వెళ్ళి ఇచ్చిన వినతి పత్రానికి వెంటనే స్పందించి అనధికారికంగా మున్సిపల్ యాక్ట్లో ఎటువంటి ఉత్తర్వులు లేకుండా అనధికారికంగా వ్యాపారం చేస్తున్న అన్నపూర్ణ హోల్సేల్ కూరగాయల మార్కెట్లో షాపుల్ని 10వ తేదీలోపు కోర్టు ఆర్డర్ల ప్రకారం సీల్ చేస్తామని చెప్పారు. అదనపు కమిషనర్ గారు, సిపి గారు, మేయర్ గారు మాకు హామీ ఇచ్చారు. కోర్టు ఉత్తర్వులు కూడా వాళ్ళకి అందజేశాము. గుంటూరు మున్సిపాలిటీకి అత్యధిక ఆదాయం వచ్చే మార్కెట్ అండి ఇది. ఒక ఆశీల రూపాయనే కోటి రూపాయలు వస్తుంది 1 ఇయర్కి. నెలకి 5 లక్షలు వచ్చేది. అంత పాత లీజుదారు నెలకి 5 లక్షలు కట్టి 81 షాప్ రన్ చేసుకునేవాళ్ళు. ఈరోజు మేము 5 కోట్ల రూపాయల ఆదాయం చూపించాము. మున్సిపల్ కమిషనర్ గారు రోస్టర్ విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని వర్గాలకు ఇచ్చారని వాళ్ళు మా మీద కక్షతో ఇక్కడ వ్యాపారాలు సాగనీయకుండా పాత లీజుదారు.
ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో తోటివారికి సాయం అందించాలని టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి పారం అనిత అన్నారు.
సోమవారం కొరిటపాడు హనుమయ్య నగర్ డొంకలో స్వచ్ఛ హృదయం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదలకు చీరల పంపిణీ జరిగింది. ట్రస్ట్ అధ్యక్షులు జొన్నలగడ్డ రాజమోహన్, కార్యదర్శి సుజాత, వ్యవస్థాపకులు మారుతమ్మ, ఏపు రత్నకుమారి ఆధ్వర్యంలో దసరా సందర్భంగా పేదలకు చీరల పంపిణీ జరిగింది. ముఖ్య అతిథిగా అనిత హాజరయ్యారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ రాజమోహన్ చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్నంతలోనే వృద్ధులకు సాయం అందించడం సమాజానికి ఆదర్శప్రాయమన్నారు.
వచ్చేసేయండి.
మరి దసరా సందర్భంగా ఆ మహిళామ్మ తల్లులకి మరి అన్న ఆధ్వర్యంలో ఇవాళ చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. హనుమయ్య నగర్ కొరిటపాడులో మరి జొన్నలగడ్డ రామ్మోహన్ గారి అన్నగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. స్వచ్ఛ హృదయ్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి తను ఎంతో చిన్న చిరు ఉద్యోగి అండి. నిజంగా ఇవాళ ప్రజలందరూ కూడా మరి అన్నను చూసి మనం ప్రతి మనిషిని చూసి కూడా ఎంతో కొంత తల్లిని చూసో తండ్రిని చూసో నేర్చుకుంటా ఉంటాం. అలానే అన్నను చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకున్న మనం సంపాదించే 100 కావచ్చు 1000 కావచ్చు, దానిలో ఎంతో కొంత మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని ఎలాగా ఆదుకోవాలి అనే మరి ఆలోచనతో ఆయన ప్రయాణాన్ని మనం కూడా హర్షించదగ్గ విషయం. అలాగనే మీరందరూ కూడా ఆదర్శంగా, అలాగే మనమందరం కూడా నాతో పాటు ఎంతో కొంత ప్రజలకు సాయం చేస్తూ ముందుకు నడవాలని కోరుకుంటూ, అలాగనే వాళ్ళ కుటుంబానికి కూడా భగవంతుడు మంచి ఆశీర్వాదం ఇస్తూ అన్నకి చేయూతనిచ్చే వాళ్ళు ఇంకా ముందు ముందు కలిసి ఆయన పెద్ద ఎత్తులో భారీగా ఇలాగా స్వచ్ఛంద సంస్థ ద్వారా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా తనకు అనుకున్న గోల్ని చేరాలని కోరుకుంటూ 10 మందికి సేవ చేస్తూ 10 కాలాల పాటు వాళ్ళ కుటుంబం ఇలానే ఉండాలని, ఆ భగవంతుడు ఆ ఆశీర్వాదం శక్తిని ఇవ్వాలని.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దసరా సందర్భంగా ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి చీరలు పంపిణీ చేయడం జరుగుతుందండి. అట్లాగే మేము ఇట్లా ప్రతి సంవత్సరం ప్రతి పండగలకు కానీ పేదవాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటాం. అట్లానే భోజనాలు పెట్టడం కానీ, రోడ్డు మీద ఉండే వాళ్ళకి భోజనాలు పెడతాం కానీ, వృద్ధాశ్రమంలో బట్టలు వేయటం కానీ, ఎండాకాలం చలివేంద్రం పెట్టడం కానీ, ఇట్లాంటి సేవలు 10 సంవత్సరాలుగా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము చేస్తున్నాం. ఇట్లానే మాకు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని ఆ దేవుడు మాకు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని కారుమూరి హాస్పిటల్ నందు డాక్టర్ కారుమూరి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రపంచ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన సదస్సు మరియు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ కారుమూరి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీన ప్రపంచ వరల్డ్ హార్ట్ డే ఘనంగా జరుపుకుంటామని అన్నారు. గుండెపై ఒత్తిడి తీసుకురాకుండా ఉండాలన్నారు. గుండె సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. గుండె ఆరోగ్యంగా ఉంచడానికి ఉత్తమమైన మార్గం ఎంచుకోవాలని, సరైన ఆహారం తీసుకొని సరైన నిద్రపోవాలి, ప్రతిరోజు నడుస్తూ వ్యాయామం చేస్తూ ఉండాలన్నారు. పొగ తాగకుండా ఒత్తిడి తగ్గించుకుని ఉంటేనే మన గుండె ఆరోగ్యం ఉంటుందన్నారు. గుండెని 3 నెలలకు ఒకసారి గుండె పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో Karumuri hospital director Karumuri Srinivasarao, Karumuri hospital staff తదితరులు పాల్గొన్నారు.
ఆ టైంలో మీరు వేసి ఉండరు.
సెప్టెంబర్ 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డే, ప్రపంచ హృదయ దినోత్సవం జరుపుతారు. దీని వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అని ప్రపంచంలో గుండె సంబంధించినటువంటి జబ్బులకు వాటి మీద పరిశోధనలకు ఒక ఆర్గనైజేషన్ ఉందన్నమాట. ఈ వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ పిలుపు మేరకు ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ఈ వరల్డ్ హార్ట్ డే జరపడం అవుతుంది. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ 29న ఈ వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం slogan this World Heart Day we are telling the world don't miss a beat. ఒక్క గుండె చప్పుడును కూడా ఆపుకోవద్దు. ఎందుకు అంటే ఈ విధంగా ప్రతి సంవత్సరము ఈ వరల్డ్ హార్ట్ డేని జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, సంవత్సరం బై సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా ఎస్పెషల్లీ భారతదేశంలో గుండె జబ్బులు చాలా విపరీతంగా పెరిగిపోతాయి. దీని వలన కూడా మరణాలు ఎక్కువైనాయి. అదేవిధంగా ఆకస్మిక మరణాలు అంటే ఒక్క వార్నింగ్ కూడా ఏమాత్రము వార్నింగ్ లేకుండా మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్ గా ఉద్యోగస్తులు కుర్చీల్లో, డ్రైవర్లు బస్సుల్లో, కండక్టర్లు, ఆ తర్వాత పొలాల్లో పనిచేస్తున్న వాళ్ళు, మహిళలు ఎక్కడ పడితే అక్కడ టక్మని ఉన్నంత పొలంలో ఏ క్షణంలో అయినా సరే గుండె నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, చేతుల్లో నొప్పి కానీ, చెమటలు పట్టడం కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ, సడన్ గా ఆయాసం కానీ, ఏదో రకమైన బాధ వచ్చినప్పుడు సమీపంలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గర ఇమీడియట్ గా వెళ్ళి ఒక ఈసీజీ తీయించుకోవాలి. ఒకవేళ సారి ఈసీజీ నార్మల్ గా ఉన్నా కూడా సిమ్టమ్స్ గనక గుండెకు సంబంధించినవి ఉంటే డాక్టర్ గారి సలహా ప్రకారం 24 గంటల హాస్పిటల్లో ఉండి అప్పుడు కానీ ఇంటికి వెళ్లకుండా, సో మనంతటా మనం అంతా బాగుందిలే ఏముండదు గ్యాస్ ట్రబుల్ అనుకుంటూ ఇంట్లో కూర్చోవటమే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య. సో ఈరోజు మనం చాలా చూసాము రీసెంట్ గా కూడా బస్సుల్లో డ్రైవర్స్ మొదలైన వాళ్ళు బస్సు నడుపుతూ గుండెపోటు లోటు అవటం, లక్కీగా జరిగిన సంఘటనలు అన్నింటిలోనూ అదృష్టవశాత్తు బస్సులో ప్యాసింజర్లకు ఏం కాలేదు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్న ఎవరైతే ఈ బస్ డ్రైవర్స్
గుంటూరు పట్నం బజార్ గంటలమ్మ చెట్టు వీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా సరస్వతీదేవి రూపంలో అమ్మవారు సోమవారం భక్తులకు దర్శనమిచ్చారు. కుటుంబ సమేతంగా భక్తులు విశేషంగా హాజరై దైవ దర్శనం గావించారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పండితులు, ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు.
సృష్టికర్త్రి బ్రహ్మరూప దోత్రే గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోదానకరి పద్మనాభ బహోదం శృతి శ్రీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శుద్ధి సంపుటమౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భవని లోచన రంజనీ రమణీ రస్య రణకింకిణి మేకల భూతా కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి గంగా కరుణారస సాగర వైఖరి రూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణనరచిత ఉద్యాన పీఠ నిలయ బిందు మండల వరుముది
ప్రసాద్ అంకుల్ మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్. ఈ లాస్ట్ ఇయర్ అడవి సెట్టింగ్ చేశారు అమ్మవారికి చక్కగా. ఈ ఇయర్ మంచు కొండల్లో అమ్మవారిని చూపిస్తున్నట్టు సెట్టింగ్ చేసి అందరికీ ఆహ్లాదకరంగా ఎక్కడెక్కడి నుంచో జనాలందరూ వస్తున్నారు చూడటానికి. చాలా మన it's heart వెల్బింగ్ గా ఉంది లోపలంతా. ఎంతసేపు అయినా కూర్చొని అమ్మవారి కోసం ఇక్కడ ఉండి చూసుకొని వెళ్ళేటట్టు. ఈ 163 ఇయర్స్ ఆఫ్ చరిత్ర ఉంది అమ్మవారికి. ఇంత మంచి డెకరేషన్ తో ఈ ఏరియాలో చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇలాగే ప్రతి సంవత్సరం బాగా చేయాలి అనే.
దసరా శుభాకాంక్షలు. ఇవాళ అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా మా ప్రసాద్ గారు ఇన్వైట్ చేశారు. బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీన్ని మేము మర్చిపోలేము. మాకు వీళ్ళు చేసిన ఏర్పాట్లు కానీ, ఈ గుడి సరౌండింగ్స్ చేయటం కానీ చాలా బాగున్నాయి. అందరూ దీన్ని ఆస్వాదించండి. మరీ మరీ ఎందుకని చెబుతున్నా అంటే తర్వాత ఇది ఉండదు, ఈ నవరాత్రుల వరకే ఉంటుంది. చూసి మీరు ఆనందించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా మన చైర్మన్ ప్రసాద్ అంకుల్ గారు ఈ వాసవి అమ్మవారి గుడికి 163 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి ఇది. అందరూ తప్పకుండా ఈ శరన్నవరాత్రుల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని, ఈ సెట్టింగ్ ను కూడా ఎంజాయ్ చేసి పిల్లల్ని అందరితో రావాలని కోరుకుంటూ సెలవు. దసరా శుభాకాంక్షలు.
ద్వాదశ పీఠాలు పెట్టారు అమ్మవారివి. చాలా ఆహ్లాదంగా బాగుంది. మంచు కొండల్లో ఉన్నట్టుంది ఫీలింగ్. అందరూ వచ్చి వీక్షించండి. హ్యాపీ దసరా. దసరా.
వాసవి దేవీ నవరాత్రుల్లో ఈ రోజున 8వ రోజు గండ్లం చెట్టు వీధిలోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజున అమ్మ జన్మ నక్షత్రం మూల నక్షత్రం సందర్భంగా అమ్మవారు మహాసరస్వతిగా జ్ఞాన సరస్వతిగా శోభాయమానమైన దర్శనాన్ని అనుగ్రహిస్తున్నారు. ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఆ తల్లి జ్ఞాన సరస్వతిగా అమ్మవారి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. అమ్మవారిని దేవీ నవరాత్రుల్లో సరస్వతి దేవి అలంకారాలు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి మంచి బుద్ధిని జ్ఞానాన్ని కలగజేస్తుందని నమ్మకం. మరీ ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు గనక ఈ అలంకారాలను అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే వారికి మంచి విద్యని అనుగ్రహిస్తుందని భక్తుల విశ్వాసం. అటువంటి విశేషమైన అలంకారమే శ్రీ సరస్వతీ దేవి అలంకారం. ఈ రోజు సాయంత్రం అమ్మవారి దగ్గర పెట్టిన పుస్తకాలు, పెన్నులు విద్యార్థులకి పంపిణీ చేయడం జరుగుతుంది దేవస్థానం ప్రాంగణంలో. మహత్తరమైన దేవీ నవరాత్రులలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆది పరాశక్తి స్వరూపం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో, ఒక రోజు పార్వతీదేవిగా, ఒక రోజు లక్ష్మీదేవిగా, ఒక రోజు సరస్వతీదేవిగా వివిధ అలంకారాలతో విశేషమైన పూజలతో కోట్లాది మంది భక్తులకు తన అనుగ్రహాన్ని ప్రసాదించే దివ్యమైన రోజులే శ్రీదేవి శరన్నవరాత్రి.